హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లపై ప్రభుత్వం చాలా కీలకమైన పెద్ద శుభవార్త చెప్పబోతుంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు కూడా లేదు, కొత్త పెన్షన్లకు అవకాశం కూడా ఇవ్వకపోవడంతో లక్షలాది మంది ప్రజలు ఆసరా పెన్షన్ల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అయినా తెలంగాణలో అనేక మార్పులు తీసుకొస్తూ రెండు వేల నలభై ఏడు విజన్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇప్పటికే జారీ అయ్యాయి. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ప్రజాపాలన ఉత్సవాలు కూడా నిర్వహించాలని ఆదేశాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ పెద్ద శుభవార్త ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ప్రతి పెన్షన్దారుడికి మేలు జరిగేలా పెన్షన్ పెంపు చేయాలని, కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఆసరా పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్లు ఏంటో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో అసలు విషయానికి వస్తే ఆసరా పెన్షన్లను పెంచుతామని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మాటిచ్చింది. ఇప్పటి వరకు ఇస్తున్న రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని, వికలాంగుల పెన్షన్ను నాలుగు వేల పదహారు నుండి ఆరు వేల రూపాయలకి పెంచుతామని గతంలో హామీ ఇచ్చినా ఇప్పటి వరకు అమలు కాలేదు. నిధుల కొరత, సాంకేతిక కారణాలు, ఎన్నికలు కూడా వంటివి అడ్డంకిగా మారి ఈ పెంపు, కొత్త పెన్షన్లు ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చాయి. గత ప్రభుత్వ కాలంలో లక్షల్లో మంది కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరోసారి వెరిఫికేషన్ చేసి మంజూరీ చేస్తామని చెప్పినా ఇప్పటి వరకు కొత్త దరఖాస్తులకు అవకాశం ఇవ్వలేదు. దాంతో ఆరు నుండి ఎనిమిది లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారికి పెద్ద శుభవార్త. తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. గతంలో పంచాయతీ ఎన్నికల కారణంగా వాయిదా పడిన ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్ దరఖాస్తు స్వీకరణకు ప్రభుత్వం ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి సిద్ధమైంది. ప్రస్తుతం నామినేషన్లు జరుగుతున్నాయి. ఎన్నికలు ముగిసిన వెంటనే అంటే డిసెంబర్ చివరి వారంలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి ఒకటో తేదీ నుండి కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళ, నేతన్న, వికలాంగుల వంటి ప్రతి పెన్షన్ కేటగిరీకి దరఖాస్తులు తీసుకునే అవకాశం ఇవ్వబడుతుంది. వృద్ధాప్య పెన్షన్కు యాభై ఐదు ఏళ్ళు పైబడిన వారు Aadhaar, ration card, income certificate, voter I D తప్పనిసరిగా పెట్టాలి. వితంతు పెన్షన్కు భర్త మరణ certificate, Aadhaar, ration card, income certificate తప్పనిసరి.
వికలాంగుల పెన్షన్కు ఆధారు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెటు, యూడిఐడి కార్డు తప్పనిసరిగా అవసరం. డిసెంబర్ చివరి వారంలో అప్లికేషన్ తీసుకొని జనవరిలో కొత్త పెన్షన్లు అలాగే పెంచిన పెన్షన్లను అందించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే ఎనిమిది లక్షల వరకు కొత్త పెన్షన్దారులకు ఇది భారీ శుభవార్త. ఇక పెన్షన్ పెంపు కూడా రెండు వేల పదహారు నుండి నాలుగు వేల రూపాయలకి, వికలాంగులకు నాలుగు వేల పదహారు నుండి ఆరు వేల రూపాయలకి పెంచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. క్యాబినెట్ మీటింగ్ పూర్తయిన వెంటనే అధికారికంగా గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఇది చాలా ముఖ్యమైన అప్డేటు. మీరిచ్చే డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకుంటే కొత్త పెన్షన్లు మంజూరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.